Friends, welcome back to our channel FA collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి kids వేర్ కలెక్షన్ అండి. 1 ఇయర్ బేబీకి అయితే సరిపోతుంది. kids ఫ్రాక్ వచ్చేసి 2 ఇయర్ బేబీకి కూడా సరిపోతుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ వచ్చేసి ఈరోజు వచ్చేసి. మీరు కనుక కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. ముందు ముందు గివ్ అవే అని కూడా తీస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి kids వేర్. ఇది సైజ్ వచ్చేపటికి 20 సైజ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా 20 సైజు. ఇది వచ్చేసి 1 ఇయర్ 1.5 ఇయర్ వరకు వచ్చేస్తుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. మీరు ఎన్ని తీసుకున్నారో ఎన్నైనా తీసుకోండి ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది 50 రూపీసే ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, గ్రే కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. క్లాత్ వచ్చేసి ఆర్గంజా క్లాత్. ఇది వచ్చేసి చూడండి ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సైజ్ వచ్చేప్పటికి 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, పిస్తా కలర్ అనేది వచ్చేసింది. ఫ్రాక్కి వచ్చేసి ఈ విధంగా వర్క్ అనేది హెవీ వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా నెట్టెడ్ మీద వచ్చేసింది. చూడండి లేయర్స్ 1 2 3 4 ఇలా 5 లేయర్స్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ సైజ్ కూడా 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. ఇది బాడీ పార్ట్కి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది లేస్తో వచ్చేసి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. కింద వచ్చేసి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది చూడండి ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. 2 లేయర్స్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లోపల లైనింగ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్. సైజ్ వచ్చేపటికి 2 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు చూపించినాను కదా, అందులో వచ్చేసి కలర్ అనేది వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి ఆర్గంజా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఫ్రాక్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది చూడండి. బెల్ట్ కూడా చాలా వచ్చేసింది, ఫ్లవర్ ప్యాటర్న్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి 2 ఇయర్ గర్ల్స్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి, ఇంకా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. వర్క్ అనేది ప్లాస్టిక్ మిర్రర్తో వచ్చేసింది ఫ్రెండ్స్. బాడీకి హెవీ వర్క్ అనేది వచ్చేసింది ఈ విధంగా. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి అంబ్రెల్లా హ్యాండ్స్ వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్కి వచ్చేసి బెల్ట్ కూడా వచ్చేసింది చూడండి. సైజ్ వచ్చేప్పటికి 26 ఉంది. ఇది వచ్చేసి 6 to 7 year గర్ల్స్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. బేబీకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నేవీ బ్లూ కలర్కి ఈ విధంగా వచ్చేసింది. ఫ్రాక్ వచ్చేసి నెట్టెడ్ వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా డిజైన్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. బంపర్ ఆఫర్ సేల్, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎల్లో కలర్. ఇది వచ్చేసి నెట్టెడ్ మీద వచ్చేసింది. ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి, చాలా అసంగా ఉంది. వర్క్ కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సైజ్ వచ్చేపటికి ఇది కూడా 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, కాటన్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది. చాలా అంటే క్లాత్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది, చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, వైట్కి పిస్తా కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి ఇది కూడా 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి చూడండి ప్యాంట్ ఈ విధంగా వచ్చేసింది చూడండి. ఈ విధంగా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ వచ్చేసి నెంబర్ 1గా వచ్చేసింది ఫ్రెండ్స్. సైజ్ వచ్చేపటికి 1 ఇయర్ గర్ల్కి వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు చూపించాను కదా, అందులో వచ్చేసి వేరే కలర్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. జస్ట్ 199 రూపీస్ ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. గివ్ అవే కూడా ముందు ముందు అనేది నేను కూడా తీస్తాను. ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చూడండి friends, yellow colour friends. Frock వచ్చేసి చాలా అంటే చాలా అస్సంగా ఉంది. దీనికి కోట్ కూడా ఫుల్ కోట్ వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అస్సంగా ఉంది, లేస్తో పాటు వచ్చేసింది.
జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. అతి తక్కువ ప్రైస్లే ఫ్రెండ్స్. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే 400, 450 అలా పడుతుంది. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కదా, జస్ట్ 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ సైజ్ వచ్చేపటికి 1 ఇయర్ బాయ్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ప్యాంట్ వచ్చేసి ఫుల్గా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాయ్స్ కలెక్షన్. ఇది వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీనికి కోట్ వచ్చేసి ఈ కలర్గా ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. సైజ్ వచ్చేపటికి 8 ఇయర్ బాయ్కి అయితే సరిపోతుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. చికన్ కారీ వర్క్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సైజ్ 4 to 5 year బాయ్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ప్యాంట్ వచ్చేసి వైట్ వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. చికెన్ వర్క్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రాక్కి వచ్చేసి హ్యాండ్స్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. Baby pink colour friends. Just దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి న్యూ బోర్న్ బేబీకి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మన దగ్గర కలెక్షన్ వచ్చేసి అన్నీ ఉంది friends. Boys collection, girls collection, new born baby collection, frocks పర్పస్కి థాన్ కూడా వచ్చేసింది. అండ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మన దగ్గర ఆల్ ఓవర్ కలెక్షన్ అనేది ఉంది. నేను డైలీ అనేది అప్డేట్ ఇస్తాను. మీకు కనుక ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లేట్ చేస్తే అది అయిపోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 199 rupees friends. Thank you for watching. Do follow for more videos.